ఇచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు కెమెరామెన్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో ముఖ్యంగా విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ యొక్క అక్రమ నిర్మాణాలపైన అక్రమాలపైన పదే పదే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందరి నుంచి కూడా గత ఐదేళ్ళగా ఎంవివి చేసినటువంటి భూ కబ్జాలపైన అక్రమ నిర్మాణాల పైన పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేయటం న్యాయ పోరాటాలు చేయటం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వెలగూడు రామకృష్ణ బాబు గారు కూడా న్యాయ పోరాటాలు చేయటం విశాఖ నగర ప్రజల ఆస్తిని నగర ప్రజల్ని మోసం చేసే విధానాన్ని ఎప్పటికప్పుడు బయట పెట్టడం అనేది జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఒక కొత్త విషయం వెలుగులోకి వచ్చింది ఏదైతే మధురవాడ సర్వే నెంబర్ టూ పట్టా నంబర్ ఐదు వందల తొంభై ఐదులో ప్లాన్ తీసుకొని ఎంబీవి పట్టా నంబర్ ఐదు వందల ఎనభై ఐదులో వేరే వ్యక్తి చెందినటువంటి స్థలంలో సెల్లారు జీ ప్లస్ ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ అంటే సుమారు లక్ష ముప్పై వేల ఎసెట్ని అక్రమ నిర్మాణాన్ని చేపట్టేటువంటి విషయాన్ని ఇవాళ వెలుగులోకి వచ్చింది రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానానికి ఏదైతే పసుపుల మహేష్ అనేటువంటి వ్యక్తి హైకోర్టుని ఆశ్రయించారో తన స్థలంలో తన తనకున్నటువంటి పట్టా హక్కుదారుడు ఎవరైతే ఉన్నారో పసుపుల మహేష్ అనేటువంటి వ్యక్తి స్థానంలో ఎంవి అన్యాయంగా అక్రమంగా దౌర్జన్యంగా ఆనందస్తుల భవనం నిర్మించారు అప్పుడు మమ్మల్ని బెదిరించారు మాట వినకపోతే అప్పుడు ఉన్నటువంటి అధికార అన్నదానంతో అక్రమ నిర్మాణాలు చేపట్టారని చెప్పి ఈ ఏడాదిషన్ నెంబర్ తొమ్మిది వందల తొంభై మూడు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే పసుపుల మహేష్ హైకోర్టు ఆశ్రయించారు హైకోర్టు వారు ఒక డైరెక్షన్ ఇచ్చారు కార్పొరేషన్ వారిని మూడు నెలల్లోగా ఈ పిటిషన్ దాని యొక్క సమస్యని పరిష్కరించి చట్టపరంగా చర్యలు తీసుకోమని పట్టా నెంబర్ ఐదు వందల ఎనభై ఐదులో నిర్మించినటువంటి ఈ స్థలం మూడు వేల మూడు వందల ఎనభై ఐదు చదరపు గజాల్లో ఎంఈవీ అక్రమ నిర్మాణం చేపట్టాడు అక్రమంగా జీవీఎంసీ దగ్గర నుంచి పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు ఏ విధమైనటువంటి అప్రూవల్స్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా షార్ట్ ఫాల్లో ఉంది ప్లాను సుమారు ఎనిమిది వందల రోజులు పైగా షార్ట్ ఫాల్ లో ఉంటుండగా డబ్ల్యూపిఆర్ఎస్ లాగిన్ లో ఉంటుండగా నిర్మాణ అనుమతులు జరుగుతున్నా కానీ ఎటువంటి అనుమతులు లేకుండా ఒక తప్పుడు పట్టాలో ఏదైతే తన కాని భూములో ఎంబీవీ నిర్మాణం చేపడుతుంటే జీవీఎంసి అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఎందుకు అప్పటి ప్రభుత్వంలో మీనిమేషాలు లెక్కించారని చెప్పి అడుగుతా ఉన్నాం విలువ చేసేటువంటి ప్రాపర్టీ ఇది కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మోసపోయినటువంటి పరిస్థితి ఇది నిన్న మొన్న ఒక ప్రధాన దినపత్రికల్లో ఏవైతే వార్తలు వచ్చినాయో ఈ వార్తను చూసి మేము నివరిపోయాం హైకోర్టు ఆర్డర్ను బేస్ చేసుకొని ప్రస్తుత జీవీఎంసీ కమిషనర్ ఒక హీరింగ్ కూడా చేశారు ఇవి హీరింగ్ ఆర్డర్స్ ఇవి అందరినీ పిలిచి హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా భూమి ఎవరిది ఎవరి భూములు నిర్మాణాలు చేపట్టారు అని తహసీల్దార్ గారే రిపోర్ట్ కూడా రప్పించుకున్నారు తహసీల్దార్ గారు డిప్యూటీ తహసీల్దార్ గారు అనుకుంటా నిర్ధారించారు అది తప్పుడు పట్టాలని ఏదైతే సర్వే నంబర్ ఐదు వందల ఎనభై ఐదులో వీళ్ళు నిర్మించారో అది వీని సైట్ కాదని చెప్పి నిర్ధారించినటువంటి ప్రొసీడింగ్స్ కాపీ ఇది ఆ భూమి దేంట్లో సంబంధించింది అన్నది అంటే జీవిఎంసీ అధికారులు టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో సర్వే అధికారులు ఎవరైతే ఉన్నారో భూమి ప్లాన్ ఎప్పుడైతే అప్లై చేస్తారో దానికి పోస్ట్ వెరిఫికేషన్ అంటాం క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఆ భూమి సరిహద్దులు ఆ భూమి ప్రభుత్వ భూమా ప్రైవేట్ భూమా అక్కడ పక్కన గడ్డ కానీ లేదంటే ప్రైవేట్ వ్యక్తులు చెందిన భూమి అయిన కబ్జా గురి కాబడుతుందని చెప్పి చెక్ చేసిన తర్వాతే పోస్ట్ వెరిఫికేషన్లో జీవీఎంసీ అధికారులు అనుమతులు ఇవ్వాలి అటువంటిది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా మూడేళ్లు గడుస్తున్నా జీబీఎంసీ అధికారులు కన్నెత్తు కూడా అపార్ట్మెంట్ వైపు చూడకుండా అక్రమ నిర్మాణం పైకి చూడకుండా ఎటువంటి చర్యలు చేపట్టకుండా ఉన్నారంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది అప్పుడున్నటువంటి మొదలువాడ ఏసీపీ శబనం శాస్త్రి ఇప్పుడు కూడా కీలకమైనటువంటి జోన్ లో జోన్ ఫైవ్ లో మళ్ళీ విధులు నిర్వహిస్తా ఉన్నాడు అసలు అధికారుల పైన ఎందుకు చర్యలు తీసుకోకూడదు టౌన్ ప్లానింగ్ అధికారుల పైన సర్వే అధికారుల పైన టౌన్ టౌన్ ఏం చేస్తున్నారు ఇదే పీక్ కానీ అలాగే కోర్మన్ పాలెం వెంచర్ కానీ అలాగే పిఎం పాలెం ఎంవి సిటీ కానీ అన్ని వెంచర్ దగ్గర ప్రభుత్వ భూములు కానీ శ్మశానాలు కానీ గడ్డ బాల గాని కాలువలు గాని కబ్జా చేశారని చెప్పి అనేక ఫిర్యాదులు ఉన్నా కానీ చర్యలు తీసుకోకుండా అధికార అండదండలతో ఏదైతే ఎంవి అక్రమ నిర్మాణాలు చేపట్టారో ఇళ్ళగా ఇప్పటికీ కూడా అదే కొనసాగిస్తా ఉన్నారు స్థానిక కార్పొరేటర్ కోర్మన్ పాల స్థానిక టీడీపీ కార్పొరేటర్ కూడా ఫిర్యాదు చేశారు ప్రభుత్వ భూమి భూమిని కూడా కబ్జా చేశారని చెప్పి హైకోర్టు సంపత్ కుమార్ గారు ఏదైతే విచారణ చేపట్టారో ఏదైతే నిర్ధారించారో ఇది తీసుకున్నటువంటి అనుమతులు పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు ఇప్పటికి కూడా పట్టించుకోకుండా ఏదైతే మినిమేషాలు లెక్కేస్తా ఉన్నారు ఇంత పెద్ద ఎత్తున ఏదైతే పట్టణ ప్రణాళిక విభాగంలో అవకతవకలు అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయో దీనిపైన చర్యలు తీసుకోవాలి ఇప్పటికే ఎంవి కట్టడి నిర్మాణాలన్నింటిపైన రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన విచారణ కమిటీ నియమించాలి ఎంవి అక్రమాల వల్ల ఎవరైతే ఎంబీవీ అపార్ట్మెంట్స్ ఎంఈవీ వెంచర్లు కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున నష్టపోతా ఉన్నారు కోట్లాది రూపాయలు కష్టాదితను ఫ్లాట్లు దొడ్డిదారులు ఆక్యుమెన్ సర్టిఫికెట్ లేకుండా ప్లాన్ అప్రూవల్స్ లేకుండా కోర్టు వివాదాల్లో ఉంటుండగా ఎంవి మసిపూసి మారేడుకాయ చేసి విశాఖ నగర ప్రజలనే కాదు ఎవరైతే కొనుగోలుదారులు అందరినీ కూడా మోసూ చేస్తాడన్నది నిదర్శనం ఇది మీ అందరికీ తెలుసు మొన్న మొన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చార్జ్షీట్ ఫైల్ చేసింది హైగ్రీవా భూములు హైగ్రీవా అనుమతులు హైగ్రీవా దగ్గర మాస్టర్ ప్లాన్ రోడ్ లో వీళ్ళు చేసినటువంటి భాగవతం ఏదైతే ఉందో అవన్నీ కూడా బట్టబాలైనవి ఎంబీవీ మీద ఈడీలో కేసు ఫైల్ చేసినా గాని ఎంబీవీ వెంచర్ కొన్ని వందల కేసులు ఇప్పటికీ కూడా న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి విశాఖ ప్రజలు గాని కొనుగోలు గాని కొనుగోలుదారులు గాని జాగ్రత్తగా ఉండాలి అప్రమత్తంగా ఉండాలి ఎంబీబీ చేతిలో ఎంబీబీ వెంచర్స్లో మీరు అన్ని అనుమతులు చెక్ చేసుకొని కొనుక్కోవాలి లేదంటే మోసపోకండి మీ కష్ట జీతాన్ని మోసపోతారని చెప్పి మేము పలుకుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి జీవీఎంసీ అధికారులకి మేము ఫిర్యాదు చేయబోతా ఉన్నాం ఎంబీబీ వెంచర్లు ఏవైతే వేశారో ఎంబీబీ ఏదైతే గతంలో శ్మశానాలు కబ్జా చేశారో గడ్డలు కబ్జా చేశారో ప్రభుత్వ భూములు కబ్జా చేశారో బెదిరించి ప్రైవేట్ వ్యక్తులు ఆస్తుల్లో ఏ విధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టారో వీటి పైన అక్రమ టీడీఆర్ పొందిన విధానం పైన మార్గంలో వ్యవహరించిన తీరు పైన పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మంత్రి నారాయణ గారిని జిఎంసీ కమిషనర్ గారిని కూడా కూడమి కార్పొరేట్ అందరూ కూడా కోరబోతున్నామని చెప్పి తెలియజేస్తా తెలియజేస్తున్నాం ప్రధానమైన ప్రజాపాలనలో వచ్చాం మంచి ప్రభుత్వంలో ఉన్నాం దొంగల్లో అరికట్టే పరిస్థితి కూడా రావాలని ఇవాళ ప్రెస్ మీట్ ద్వారాగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే ఒక ఎంపీగా పోటీ చేసి ఒక భూ బకాసురుడు జగన్మోహన్ రెడ్డి రెడ్డి సుబ్బారెడ్డి అందులో వివి సత్యనారాయణ వీళ్ళు నలుగురు విశాఖపట్నాన్ని అద్దులు లేకుండా దోసుకున్నారు ప్రభుత్వ స్థలాలు కానీ అందులో భాగంగా ప్రజలకు ఏదైతే ఫ్లాట్ల కింద అమ్ముతున్నారో ఈ రోజుకి మోసం చేస్తుంటే కార్పొరేషన్ అధికారం కూడా ఎందుకు పట్టించుకోలేదు విధి విధానాలకి కట్టుబడి ఉండాలి కానీ ఇంకా సైకో ప్రభుత్వం లేదు నేను అధికారులు కూడా హెచ్చరిస్తున్నాను ఎందుకంటే ఏదైతే కోట్లు పెట్టి ఈవేళ ఎంఈవి లూపు ఊపులో పడుతున్నారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం వాడు దొంగ వాడు విశాఖపట్నాన్ని అమ్మనందుకు వచ్చాడు వాడికి లెఫ్ట్ రైటు సుబ్బారెడ్డి విజయసాయి రెడ్డి మీదనే అస్తం జగన్మోహన్ రెడ్డి వీళ్ళు నలుగురు చేస్తున్న ఈ దొంగల్ని ఏమాత్రం అక్కడికి వెళ్ళి మీరు ఇల్లు కొనుక్కుంటే మోసపోయే పరిస్థితిలో ఈవేళ విశాఖపట్నంలో భయభ్రాంతులు చెందినప్పుడు అధికారులు వాళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు ఇమీడియట్గా ఏవైతే వాళ్ళ బిల్డర్స్ ఉన్నాయో కంప్లైంట్స్ ఉన్నాయో అధికారంగా ముందు ఆఫ్ చేయమని నేను కమిషనర్ దగ్గర నుంచి ఉన్న అధికారులందరినీ కోరుతున్నాను మీరు వారం రోజుల్లో ఇట్ల మీద చర్య తీసుకోపోతే ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి మేము ఆపే పరిస్థితి వస్తే అధికారుల మీద కూడా కూర్చొని యాక్షన్ తీసుకునే పరిస్థితి తెచ్చుకోవద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఎందుకంటే ఏదైతే పేదవాడికి కొన్ని కోట్ల రూపాయలు ఇట్లా బిల్డింగ్ ఉంటే తర్వాత పోలీస్ కేసులకు కానీ లేకపోతే కోర్టు కేసులు కానీ కొనుక్కున్నాడు బాధపడే పరిస్థితి ఈ విశాఖపట్నం నగరంలో ఉండకూడదు దీన్ని మా ప్రభుత్వం ద్వారా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఇటువంటి వ్యక్తుల మీద కూడా మా మినిస్టర్ గారు నారాయణ గారు కూడా ఆదేశాలు ఇచ్చి కలెక్టర్ గారిని కూడా ఇన్వాల్వ్ అయ్యి వీటి మీద చర్య తీసుకొని ఎందుకంటే పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు భయపడితే మనం బాగు చేయలేం మంచి ప్రభుత్వానికి పేరుతో ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నందుకు వస్తే విశాఖపట్నాన్ని మాకందరికీ కార్పొరేట్ చేసింది తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకి కానీ బీజేపీకి ప్రజలు ఆ ప్రజలు ఇబ్బంది పెడితే ఎంత తోడు మీదకైనా వెళ్ళందుకు వెనకాడం అందరమే ముమ్మడిగా పోరాడుతామని మీ ద్వారాగా తెలియజేస్తూ అధికారులు కూడా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను దీని మీద తొందరగా ఇమీడియట్గా తీసి మీరు పత్రిక ద్వారాగా రిలీజ్ చేయాలని నేను మిమ్మల్ని కోరుచున్నాను